హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఇంకా ఇంతకుముందు అయితే నేను ఫిష్ ఫ్రై అయితే చూపించాను కదా ఎయిర్ ఫ్రైయర్లో. టూ టైమ్స్ అదే ట్రై చేసాము, కానీ ఈసారి అయితే చికెన్ చేస్తున్నాము. అదే మా హస్బెండ్ చేస్తున్నాడండి ఎయిర్ ఫ్రైయర్లో చికెన్ తండూరి చికెన్ మసాలా అంట. సో ఎలా అనేది నేను చూపిద్దాం అనుకో నేను స్టార్ట్ చేశాను, బట్ అప్పటికే ఇంకా మిక్స్ చేసేసి మొత్తం రెడీ చేసేసుకున్నాడు. ఇంకా వీడియో అయితే తీయలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఈ మిక్సింగ్ కనుక్కొని వీడియో పెడతాను. అండ్ ఇంకా దీంట్లో అయితే మొత్తం అన్నీ కరెక్ట్గా వేసాడు. నేను టేస్ట్ చూశాను, కొంచెం సాల్ట్ అన్నీ కూడా సరిపోయాయి. సో ఇంకా మన మిక్సింగ్ అయిపోయింది కదా. సో ఇంకా తర్వాత నెక్స్ట్ ఇంకా ఎయిర్ ఫ్రైయర్లో అయితే పెట్టేస్తున్నాము. అండ్ ఇది మనము పెట్టేసినాక ఇంకా మనం దానికి తగ్గట్టు టైమింగ్ సెట్ చేసేసుకొని, టైమింగ్ సెట్ చేసుకున్న తర్వాత అది తర్వాత ఆఫ్ అయిపోతుంది. తర్వాత నెక్స్ట్ దాని బ్యాక్ సైడ్ కూడా మార్చుకొని అక్కడ కూడా మనకి అది బాగా కుక్ అవ్వాలి. అండ్ ఇంకా ఫైనల్గా అయితే బాగా రెడీ అయిపోయింది. చాలా క్రిస్పీగా చేసాడు ఈసారి, చాలా బాగుంది. అండ్ దీనిలోకి మనకి మెయిన్ గ్రీన్ చట్నీ అయితే కావాలి కదా. సో దానికి దానికి కావాల్సిన పుదీనా తీసుకున్నాను, కొత్తిమీర తీసుకున్నాను, రెండు పచ్చిమిరపకాయలు, సాల్ట్ అండ్ అల్లం పేస్ట్ కూడా వేసేసుకొని ఇంకా మిక్సీ అయితే గ్రైండ్ చేస్తున్నాను. అండ్ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక బౌల్లో వేసేసుకొని దాంట్లో పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. పెరుగు తర్వాత ఇంకా కొంచెం లెమన్ అనేది ఇంకా యాడ్ చేస్తున్నాను. ఇంకా మొత్తం మనం మిక్స్ చేసుకోవడమేను. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. పెరుగు ఇలా మిక్సీకి వేయకుండా విడిగా కలుపుకుంటేనే మనకి కొంచెం చిక్కగా వస్తుంది. లాస్ట్ టైం పెరుగు మిక్సీలో వేసాను, బాగా వాటర్ అయిపోయింది. సో ఈసారి అయితే నాకు కరెక్ట్గా వచ్చింది. అండ్ ఫైనల్గా అయితే చూసారా, ఇదండి, చాలా బాగుంది కదా. అండ్ ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంది, అన్నీ బాగా సెట్ అయ్యాయి. ఓకేనండి, చూసారు కదా నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.